హాయ్, హలో, నమస్తే, welcome to Nt9 news. ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్లో ఉన్నాం. ప్రస్తుతం మన దగ్గర మీరు చూస్తున్నారు టౌన్ ప్రెసిడెంట్ లిక్కి నవీన్ గౌడ్ ప్రస్తుతం వార్డు కౌన్సిలర్గా ఉన్నారు ఆయన. అయితే ఆయన దగ్గర కొద్దిగా మనకు కొన్ని గతంలో గత సండే రోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు విమర్శించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. ఆయన దగ్గర ప్రస్తుతం మనం చర్చకు వచ్చినాము. ప్రస్తుతం ఆయన దగ్గర మన దగ్గర ఉన్నారు. అన్న నమస్తే, welcome to Nt9 news అన్న. ప్రస్తుతము గత సండే రోజు మీ వరకు కూడా వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బసవరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో కొన్ని విమర్శలు చేశారు కాంగ్రెస్ పార్టీ పైన. అదేంటంటే గత మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి హయాంలో చేసినటువంటి మంజూరు చేసినటువంటి పనులు ఇప్పుడు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి శంకుస్థాపన చేస్తున్నారు. మేము చేసిన కార్యక్రమాలే మీరు ఏం చేసారు 1 ఇయర్ లోపల అని చెప్పి వారు విమర్శలు చేస్తున్నారు. నిజంగా ప్రజలు నమ్మాలంటారా? మీరేం చెప్తారు వాళ్ళకు సమాధానం?
మా ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని సీఎం గారితో మాట్లాడి ఇప్పుడున్న వర్కులపైన నిధులన్నీ కూడా తీసుకురావడం జరిగింది. మీ చరిత్ర మొత్తం ప్రజలకు అందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వాలు ఎట్లయితే కాంట్రాక్టర్లు, సర్పంచ్లు ఎట్లయితే నిధులు లేక మీ బిల్లు ఇంప్లిమెంట్ కాక చనిపోయారో ఇవన్నీ కూడా పబ్లిక్ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు. దానికోసమే అని చెప్పి మాకు ఈరోజు పబ్లిక్ అందరూ కూడా వ్యతిరేకంగా, టీఆర్ఎస్కి వ్యతిరేకంగా చేసి మమ్మల్ని గెలిపించారు. ఇంతకుముందుకు ఎట్లయితే ఫేక్ గృహలక్ష్మి ప్రొసీడింగ్స్ ఇచ్చారో, దళిత బంధు ప్రొసీడింగ్స్ ఇచ్చారో, అవి మాత్రం మీకు దాదాపు 10 ఏళ్ళ నుంచి ప్రభుత్వం ఇచ్చినాం. అంటే దాదాపు 4000 రోజులు మీరు అధికారంలో ఉన్నారు. మరి ఎందుకు ఇవన్నీ కూడా మీరు పనులు చేయలేరు? ఇప్పుడు మా పైన అబండాలు వేసుకుంటూ మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. 10 ఏళ్ళ మీరు ఏం పని చేశారు, ఎందుకు చేయలేకపోయారు ఇవన్నీ? మేము వచ్చిన సంవత్సర కాలంలో ఇవన్నీ చేస్తుంటే మీకు ఎందుకు అంత కడుపుమంట అవుతుందని చెప్పి చైర్మన్ గారు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను.
అయితే ఇంకోటి, భూత్పూర్ మండలానికి సంబంధించి నామినేట్ పోస్టుల విషయానికి వస్తే వాళ్ళకు ఒక పిచ్చ క్లారిటీగా ఉన్నారు. గతంలో నేను కూడా వాళ్ళని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ దేవరకద్ర ఎమ్మెల్యే భూత్పూర్ మండలానికి ఏకంగా మొండి చేయ చూపించిందని చెప్తున్నారు. దానికి వాస్తవానికి మీరు ఇచ్చే వాళ్ళకి సమాధానం ఏంటి?
వాస్తవంగా మేమే వద్దన్నాము. నామినేటెడ్ పదవులందరం కూడా మేమందరం చర్చించి లోకల్ ఎలక్షన్ అయిపోయాక ఎవరికి సర్పంచ్లు అలాట్ అయితే, ఒకరికి ఎంపీటీసీలు అలాట్ అయితే ఇవన్నీ అలాట్ అయినాక మేము ఆ పదవులు తీసుకోవాలని చెప్పి కులాల వారీగా విభజన జరిగి అన్ని కులాలకు సమన్వయం జరగాలన్న ఆలోచనతో మేమే ఆపినాము. కాకపోతే ఈ గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఉంది. రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని కూడా ఈరోజు తుంగలో తొక్కి భూత్పూర్లో బీఎస్ఎస్గా ఏర్పడ్డది. అదే భూత్పూర్ సత్తూర్ సమితిగా ఏర్పడ్డది. కేవలం ఒకటే కుటుంబానికి 3 పదవులు తీసుకున్నారు. ఒకటి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా తీసుకున్నారు, సత్తూర్ నారాయణ గౌడ్కి వచ్చింది. మున్సిపల్ చైర్మన్గా సత్తూర్ బసవరాజ్ గౌడ్ గారు ఉన్నారు. అదేవిధంగా ముడా డైరెక్టర్ సత్తూర్ చంద్రశేఖర్ గౌడ్ ఉన్నారు. ముగ్గురు కూడా ఒకటే కులానికి ఒకటే ఇంటికి చెందిన పార్టీగా వీళ్ళు చేసుకొని పబ్లిక్ని అందరూ కూడా ఎవరు కూడా న్యాయం, ఏ కులాల వారికి కూడా న్యాయం జరగనందుకు ఈరోజు పబ్లిక్ వాళ్ళకి వ్యతిరేకంగా ఓట్లేసి ఈరోజు మాకు ఈ మంచి లీడ్ మున్సిపాలిటీలో, భూత్పూర్ మున్సిపాలిటీలో లీడ్ ఇచ్చి మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడంలో మా మున్సిపాలిటీ కీలక పాత్ర పోషించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే వాస్తవానికి ఇప్పుడు వచ్చే ఎలక్షన్ మున్సిపల్ ఎలక్షన్లో భూత్పూర్కి సంబంధించి మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరెవరు పోటీ చేస్తున్నారు అనేది ఒక విషయం పక్కన పెడితే ఖచ్చితంగా మీరైతే గెలిచి చూపిస్తారు మున్సిపాలిటీ అని ఒక ధీమా అయితే మీకుందా? లేకపోతే దానిపైన ఎట్లా చర్యలు కార్యక్రమం ఏం చేస్తున్నారు భవిష్యత్తులో?
ఇంతకుముందు ప్రభుత్వం లేనప్పుడే నేను కాంగ్రెస్కి వెళ్ళి మా మదర్ని నిలబెడితే దాదాపు నాకు 360 మెజార్టీ వచ్చింది. బసవరాజ్ గౌడ్కి వచ్చిన ఓట్లే అవి 360 ఓట్లు. నేను బసవరాజ్కి ఈరోజు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నావు కదా, దమ్ముంటే నీ చేతనైతే నా మీద పోటీ చేసి గెలువు. ఇదే ఈ ఎలక్షన్ రెఫరెండంగా భావిద్దాం. నేను గెలిస్తే నేను రాజకీయంలో ఉంటా, నువ్వు గెలిస్తే నువ్వు రాజకీయంలో ఉండాలి. ఎవరైతే ఓడిపోతారో వాళ్ళ రాజకీయంలోకి తప్పుకోవాలి. నీ చేతనైతే దమ్ము ధైర్యము చీము నెత్తురుంటే నా మీద పోటీ చేసి చూడని చెప్పి సవాల్ విసురుతున్నాం.
ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇదే అంటున్నారు. వాళ్ళు కూడా భూత్పూర్లో ఖచ్చితంగా ఈసారి బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ని బాగా చేసుకోవాలని వాళ్ళు ఒక ప్రణాళిక అయితే సిద్ధంగా ఉన్నారని మా మీడియాకి అయితే కొంతవరకు తెలిసింది. నిజంగా వాస్తవానికి మీరు అంటున్నారు ఇప్పుడు నిజంగా దమ్ముంటుంది, వాళ్ళు కూడా నువ్వు ఖచ్చితంగా పోటీలో ఉంటున్నారు. అంటే మీ క్యాడర్ ఎట్లా ఉంది? మీ వెనుక ఉన్న క్యాడర్ కానీ మీ ఎమ్మెల్యే కానీ ఎట్లా ప్రణాళిక ఎట్లా చేస్తున్నారు పోటీలో?
మా క్యాడర్ చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా పబ్లిక్లో కూడా గ్రౌండ్ వర్క్లో ఎక్కడ కూడా మేము ఇంటి నెంబర్లకు కానీ ఏ పని జరిగినా కూడా మేము ఉచితంగా సేవ చేసినాం. కానీ ఏ రోజు కూడా డబ్బులు అడగలే. అధికారం వచ్చినందుకు అధికారం రాకముందుకు కూడా అదే విధంగా ఉన్నాం. వాళ్ళు ఇంటి నెంబర్ల పైన ప్రతి దగ్గర చెట్ల పైన ప్రతి దగ్గర స్కామ్ చేశారు. అవన్నీ కూడా ఆర్టీఐ పెట్టి అన్ని కూడా తీస్తున్నాము. ఖచ్చితంగా లోకల్ ఎలక్షన్లు అన్ని కూడా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళని తిప్పికొట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.
ఎస్ అన్న, చివరిగా ఇప్పుడు మీరే అన్నారు బీఆర్ఎస్ పార్టీ పేరే మార్చేసి భూత్పూర్లో బిఎస్ఎస్ అని పెట్టారు. అంటే బిఎస్ఎస్ అంటే ఇప్పుడు మీకు తెలిసిందా లేకపోతే ప్రజలకు కూడా ఏమైనా అర్థమైందా బిఎస్ఎస్ అనేది?
భూత్పూర్ చౌరస్తాకు పోతే ప్రతి ఒక్కరు చెప్తారు వాళ్ళ కుటుంబానికే పదవులు వచ్చినాయని చెప్పి. ఏదైతే మార్కెట్ ఉందో బీదోళ్ళు రోడ్డు మీద బతుకుతుంటే తీసుకుపోయి వాళ్ళ పొలాల దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర టెంపుల్ ల్యాండ్ ఉంటే ఆ టెంపుల్ ల్యాండ్ తీసుకొని కేవలం వాళ్ళకి రేట్లు పెరగాలని చెప్పి ఇక్కడ ఉన్న చిన్న చిన్న వ్యాపారస్తుల పుట్టగొట్ట అక్కడ చెప్పి వాళ్ళ ఆర్థికంగా ఎదగడానికి భూముల కోసం అని చెప్పి ఆ మార్కెట్ అక్కడ పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ మీద విరక్తితోన ఈరోజు మాకు పబ్లిక్ ఓటేసిన నాకు తెలిసి వాళ్ళకి డిపాజిట్ కూడా రాలేదు నిలబడితే. అంత అంత నీచంగా పబ్లిక్ మాట్లాడుతారు వాళ్ళ గురించి.
ఎస్ ఫైనల్గా ప్రజలైతే మీ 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 సైడ్లో ఉన్నారని చెప్పి మీరైతే ధీమా వ్యక్తం చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ గ్రామ పంచాయతీలో ఎలక్షన్స్ కూడా ఉన్నాయి నెక్స్ట్ జనవరిలో ఆల్మోస్ట్. వాళ్ళకు గ్రామ పంచాయతీల పరిధిలో కూడా మీరు ప్రచారంలో పాల్గొని వాళ్ళకి మద్దతు ఇస్తారా కాంగ్రెస్ పార్టీ నుంచి?
ఖచ్చితంగా ఇంతకుముందు కూడా మా ఎమ్మెల్యే గారు గెలిపించుకున్న దానిలో రూరల్లో కూడా మేము అన్ని విలేజెస్ తిరిగినాం. ఇప్పుడు కూడా అందరం కూడా సర్పంచులు గెలిపించుకున్న దాంట్లో నా వంతు కూడా పాత్ర ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you so much. ఇదే ప్రజలారా, లిక్కి నవీన్ గౌడ్ ఏం చెప్తారంటే రాబోయే ఎలక్షన్లో కూడా స్థానిక ఎలక్షన్లో కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము భారీ మెజార్టీతో గెలిచి లోకల్ బాడీలో కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా మేము ముందు ఉండి ప్రత్యర్థులను ఖచ్చితంగా మా క్యాడర్ ముందు పెట్టుకొని ఖచ్చితంగా ఓడిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. నేను మీ Narasimhulu Lingagalla reporting from Bhoothpur municipality. Thank you so much.